Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. ఏలూరు జిల్లా చింతలపూడి మండలంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్ల నిర్మాణం, డ్రైనేజీల నిర్మాణం వంటి సమస్యలు అపరిష్కృతంగా మిగిలిపోయాయని చింతలపూడి నియోజకవర్గ జనసేన పార్టీ కన్వీనర్ మేక ఈశ్వరయ్య అన్నారు.
చింతలపూడి మండలంలో సమస్యల పరిష్కారం కోసం జనసేన పార్టీ ఆధ్వర్యంలో రెండు రోజులు నిరాహార దీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ దీక్షలకు తెలుగుదేశం పార్టీ మద్దతు తెలిపింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల నాయకులు సిహెచ్ మధుబాబు, రమేష్, శ్రీనివాసరావు, బోడా నాగభూషణం, కొత్తపూడి శేషగిరిరావు, చిట్లూరి ధర్మరాజు, సుందరమ్మ, నాగేశ్వరమ్మ, ఏబు తదితరులు పాల్గొన్నారు.
మాత్రం ఏ విధమైన చేసింది ఏమీ లేదు. రోడ్లు ఎక్కడ చూసినా గుంటలు పడిపోవటాలు, కింద పట్టాలు.
జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు చింతలపూడి మండలంలో గత ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్యల మీద సామూహిక నిరాదే నిరాహార దీక్ష చేయాలని చెప్పి జనసేన పార్టీ కార్యక్రమం చేస్తూ ఉన్నది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ మాకు సంఘీభావం తెలియజేయటం జరుగుతుంది. ప్రధానంగా ఆలోచించినట్లయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఈ మండలంలో ప్రధానమైన సమస్యలు బోయగూడెం నుంచి నామవరం మీదుగా సీతానగరం వెళ్ళేటటువంటి రోడ్డు కానీ గత ఇరవై సంవత్సరాల నుంచి ఆ రోడ్డు నిర్మాణాన్ని ఈ ప్రభుత్వాలు పట్టించుకోలేదని జనసేన పార్టీ ఆధ్వర్యంలో పాదయాత్ర కూడా చేసి ఈ ప్రభుత్వాన్ని మేల్కొల్పడానికి ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని జనసేన పార్టీ చేయటం జరిగింది. అలాగే చింతలపూడి నుంచి బట్టువారిగూడెం, బాలావారిగూడెం వెళ్ళేటటువంటి రోడ్డు కానీ, లేదా ఇటు చింతలపూడి నుంచి నాగిరెడ్డిగూడెం వెళ్ళేటటువంటి రోడ్డు కానీ, అలాగే మన లింగపాలెం నుంచి సీతానగరం మేడిచెట్టివారిపాలెం వెళ్ళే వరకు ఉన్నటువంటి మన మండలంలో ప్రధానమైనటువంటి రోడ్డు కానీ, అలాగే చింతలపూడి పట్టణంలో ఉన్నటువంటి రోడ్డు కానీ, అలాగే సెంట్రల్ లైటింగ్ విషయంలో చూసినట్లయితే స్తంభాలు తుప్పుపట్టిపోతున్నాయి, వైర్లు తెగిపోతున్నాయి తప్ప ఈ ప్రజానీకానికి లైట్లు వెలిగించేటటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకోవట్లేదు. కానీ చింతలపూడి పట్టణ ప్రజలందరూ చాలా సంతోషపడ్డారు. ఇది పంచాయతీ నుంచి నగర పంచాయతీగా అభివృద్ధి చెందుతుంది, మనకి ఈ ప్రభుత్వం బడ్జెట్ కేటాయించి నగరాన్ని ఒక ఎలుగు ఎలిగిస్తారో, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరుస్తారో, రోడ్ల మీదకి ఇక నీరు రాదు, మురుగుపోయేటటువంటి సౌకర్యం కలుగుతుందని చెప్పి ఈ ప్రజలు ఎంతో సంతోషంగా ఆలోచించారు. కానీ ఈ ప్రభుత్వం చూసినట్లయితే, ఇక్కడ ముని పంచాయతీ అధికారులను చూసినట్లయితే దీని అభివృద్ధి కోసం వీసమెత్తు పని కూడా వీళ్ళు చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈ మండలంలో ఉన్నటువంటి రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలని, చింతలపూడి పట్టణంలో నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినప్పటికి కూడా దీన్ని పట్టించుకోకుండా, సెంట్రల్ లైటింగ్ వెలిగించకుండా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ తప్పుడు విధానాల్ని ఎవరైతే అన్నీ చేస్తామని గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎంపీలు కూడా వాళ్ళు కూడా పట్టించుకోలేదని చెప్పి వాళ్ళని కదిలించడానికి, ఈ ప్రభుత్వం తెలుసుకోవటానికి జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరాహార దీక్షని మేము కొనసాగిస్తూ ఉన్నాం.